Bengal హౌరాలో భారీ అగ్ని ప్రమాదం దృశ్యాలను చూస్తున్నాము. డోమ్జూర్లోని ఓఎన్జీసీలో పేలిపోతున్న కెమికల్ బాక్సులకు సంబంధించిన విజువల్స్ ఇవి. పేలుడు శబ్దాలతో పది కిలోమీటర్ల మేర పరిసరాలన్నీ కూడా దద్దరిల్లిపోయాయి. ఆకాశంలో కూడా కిలోమీటర్ల మేర పొగలు విస్తరించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అయితే ఈ మంటలు అంతకంతకు వ్యాపిస్తున్నట్టుగా గుర్తిస్తున్నారు. మొత్తం ఇరవై ఫైర్ ఇంజన్లను ఆ రంగంలోకి దించి అక్కడ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పటి వరకు సిచ్యువేషన్ మాత్రం కంట్రోల్లోకి రాలేదు. పరిస్థితి తీవ్రతని దృశ్యాలు కళ్లకు కడుతూ ఉన్నాయి.
তাহলে আমাদের চ্যানেলে মনে হয় তিন তিনটে রিপোর্টার ঢুকে গেছে।
রিপোর্টার না cameraman?
Cameraman cameraman নিউজের তিনটেই তো বানা।
News eighteen Bangla.
Bengal హౌరా నుంచి భారీ అగ్ని ప్రమాదం తాలూకు దృశ్యాలను
Biswajit Naskar, Ramesh.
রমেশ আর হাবিব।
మనం చూస్తున్నాం. దట్టమైన పొగ ప్రాంతమంతా కూడా వ్యాపించిన దృశ్యాలు ఇవి.
তাহলে।
డోమ్జూర్లోని ఓఎన్జీసీలో కెమికల్ బాక్సులు పేలడంతో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం సంభవించింది. అది కాస్త అంతకంతకు విస్తరిస్తోంది. పెద్ద ఎత్తున పేలుడు శబ్దాలు వినిపించాయి. దాదాపు పది కిలోమీటర్ల దూరం వరకు కూడా ఆ పేలుడు శబ్దాలు వినిపించాయి. దీంతో ఆ పరిసరాలన్నీ కూడా ఆ శబ్దం ధాటికి దద్దరిల్లిపోయినట్టుగా స్థానికులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆకాశంలో కూడా కొన్ని కిలోమీటర్ల మేర ఆ పొగలు విస్తరిస్తున్న దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మంటల్ని అదుపు చేయడానికి ప్రస్తుతం ఫైర్ ఫైటర్స్ రంగంలోకి దిగారు. అయినప్పటికీ సిచ్యువేషన్ కంట్రోల్లోకి రాలేదు. మనం చూస్తున్న విజువల్స్ లోనే మంటలు వ్యాపిస్తున్న దృశ్యాలు, మరిన్ని పేలుళ్లు జరుగుతున్న దృశ్యాలు కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఎఫెక్ట్ తో అక్కడ మంటలు మరింతగా విస్తరిస్తూ ఉన్నాయి. ఇరవై ఫైర్ ఇంజన్లు ప్రస్తుతం స్పాట్ కి చేరుకుని మంటల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ ఇంకా సిచ్యువేషన్ కంట్రోల్లోకి రావడానికి చాలా సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.